పద్మశాలి కుల బాంధవులకు అందరికీ నమస్తే. నేను మీ వాస లక్ష్మణ. పద్మశాలి మిత్రులారా, ఒక్క పద్మశాలి బిడ్డగా బాగా ఆలోచించండి. అతిపెద్ద ఓటు బ్యాంకు, అతిపెద్ద జనాభా ఉన్నటువంటి మన పద్మశాలి సమాజం గురించి ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే, అది ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, అది పద్మశాలి సమాజం గురించి పట్టించుకునే దాఖలాలు కనిపిస్తలేవు. ప్రతిపక్షాల తీరు కూడా అట్లే ఉన్నది. అది ప్రతిపక్షం కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, ఏది కూడా పద్మశాలి సమాజం గురించి పట్టించుకోవు, ఆలోచించవు కూడా. కేవలం ఓట్లప్పుడు మాత్రమే మన పద్మశాలి గుర్తుకొస్తారు. ఓట్లు అయిపోయిన తర్వాత మనం పూర్తిగా మర్చిపోతారు 5 ఏళ్ళ దాకా. ఒక్కసారి ఆలోచించు పద్మశాలి మిత్రుడా, ఓటు అనే హక్కు తప్పించి రాజ్యాంగం కల్పించిన ఏ హక్కైనా మనకు సంక్రమించిందా? ఆ దిశగా మనం ఆలోచిస్తున్నామా? దీని గురించి ఒకసారి సబ్జెక్ట్, దీని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. నేనేమంటున్నా, మన పద్మశాలి సమాజానికి అన్యాయం చేస్తున్నాయి రాజకీయాలు, ప్రభుత్వం. కనీసం మన పద్మశాలిల కులవృత్తిని, మన పద్మశాలిల ఉనికిని కాపాడుతున్న నేత కార్మికుల పట్ల, చేనేత కార్మికుల పట్ల ఎందుకు ఇంత వివక్ష, ఎందుకు ఇన్ని ఆంక్షలు నేను అంటున్నా నేను. అవునా కదా? నేనేమంటున్నా అంటే, ఒక పద్మశాలి బిడ్డగా మా నేత కార్మికులు ఇదే చెప్తున్నారు. నేనేమంటున్నా, మా నేత కార్మికులకు, చేనేత కార్మికులకు కొందరిలాగా ఉచితాలు వద్దు, మాకు చేతి నిండా పని కల్పించమని చెప్తున్నాం. ఈ నేత కార్మికుల విషయంలో, చేనేత కార్మికుల విషయంలో ప్రభుత్వాలు పని కల్పిస్తలేవు, వారికి మెరుగైన ఉపాధిని కల్పించి ఆలోచించడం లేదు. వారు బతకలేక, గత్యంతరం లేకనో, పరువు పోతుందనో, దిక్కు స్వతంత్రలో ఆత్మహత్య చేసుకుంటే కనీసం వారికి నష్టపరిహారం అందించే విషయంలో, వారి కుటుంబాన్ని ఆదుకోవాలన్న విషయంలో కూడా ఇన్ని ఆంక్షలు, ఇన్ని సెక్షన్లు, ఇన్ని జీవోలు ఎందుకు మీకు? ఎందుకు అని అడుగుతున్నా నేను. ఎట్లా కనిపిస్తుంది పద్మశాలి మీకు ప్రభుత్వానికి? ఇప్పుడు సిరిసిల్ల కాడ 25 మంది నేత కార్మికులు చనిపోయారు. కొన్ని నివేదికలు ఎట్లా అంటే, నేత కార్మికుడు, ఇది నేత వృత్తికి సంబంధం లేదు ఈ చావుకు అంటే, అంటే నేత వృత్తికి సంబంధం అంటే ఎట్లా ఉండాలి? ఆ సాంచి నడిపేటప్పుడు ఆ దారపోగు మీద వాడు చచ్చిపోతే అది నేత వృత్తికి సంబంధమా? ఆ మాట దాకా చచ్చిపోతే నేత వృత్తికి సంబంధమా? ఇంత వివక్ష ఎందుకు అంటున్నా? ఇప్పుడు నేనేమంటున్నా అంటే, నేను ఆత్మహత్యలు ప్రోత్సహించడం లేదు, ఎవరు చావకండి నేత కార్మికులారా. నేనేమంటున్నా సూటిగా, నేత కార్మికులకు చేతిలో పని కల్పించండి, పని కల్పించండి. వారు తట్టుకోలేక నేను మళ్ళీ చెప్తున్నా, ఆత్మహత్యలు ప్రోత్సహించడం లేదు, కానీ తట్టుకోలేకను విధి ఏదో రకంగా వారు ఆత్మహత్య చేసుకుంటే ఎలాంటి ఆంక్షలు విధించకుండా వారి కుటుంబానికి నష్టపరిహారం అందించాలి ఖచ్చితంగా. అరే, ఆ సిరిసిల్ల కాడ కొంతమంది నేత కార్మికులు చనిపోయారు.
వారి పట్ల రకరకాల ఆంక్షలు. అతను నేత కార్మికులు అవునా కాదు అది మాత్రమే చూడండి. అంతేగాని రకరకాల ఆంక్షలు విధించి వారి కుటుంబాన్ని ఆదుకునేందుకు ప్రభుత్వం వెనకడుగు వేస్తే దీని విషయంలో నో మరొక చిన్న ఆప్షన్, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అదేవిధంగా నేనేం చెప్తున్నా అంటే, నేత కార్మికులు అనారోగ్యంతో చనిపోతే, మొన్న 4 రోజుల క్రితం కూడా ఒక నేత కార్మికుడు సాంచి నడిపి నడిపి ఆరోగ్యం బాగలేక చచ్చిపోయాడు. ఇప్పుడు సాంచి నడిపేటప్పుడు, మొగ్గ నడిపేటప్పుడు ఆ దూది ముక్కులకు, నోట్లకు, గొంతులకు పోయి అన్ని శరీరం అంతా పాడై చచ్చిపోతారు. వారు చనిపోయిన తర్వాత వారి నేత కార్మికులకు గుర్తించి వారికి నష్టపరిహారం అందించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఏమంటారు పద్మశాలి సోదరులారా? నేనేమంటున్నా, మళ్ళీ చెప్తున్నా, నేను ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వాన్ని రానివ్వండి, ఈ అధికారులు కూడా కొద్దిమంది, నేను చెప్తున్నా అధికారులకు, నేను చెప్తున్నా అధికారులకు చెప్తున్నా, నేను జౌళి శాఖ అధికారులకు చెప్తున్నా, నేను మీ తొంటి సమాధానాలు, మీ తోడక సమాధానాలు అన్ని వింటున్నాం మేము, నిశ్శబ్దంగా వింటున్నామని చెప్పి ఇష్టానుసారంగా వాగితే ప్రభుత్వాన్ని విడిచిపెడతాం, మిమ్మల్ని విడిచిపెడతాం మేము. ఆ జీవోలు, ఆంక్షలు ఎవరికి కావాలి? ఆంక్షలు ఎందుకు? మాకెందుకు ఆంక్షలు? ఏ బానిసలో మేమన్నా ఇక్కడికి వెళ్ళొచ్చినాం మేమన్నా ఇక్కడికి? కాబట్టి నేను ఏమంటున్నా, నేత కార్మికులకు చేతినిండా పని కల్పించండి. వారు మీరు పని కల్పించకుండా వారిని పస్తులుండే విధంగా చేసి, వారిని అప్పుల పాలు చేసి, గతి లేకనో గత్యంతరం లేకనో దిక్కు సొసైటీలో ఆత్మహత్య చేసుకుంటే ప్రభుత్వం ఎలాంటి ఆంక్షలు విధించకుండా, పద్మశాలి మిట్లారా వీడియో షేర్ కావాలి, ఎలాంటి ఆంక్షలు విధించకుండా నేత కార్మికులు వెంటనే నష్టపరిహారం అందించారు ఆ కుటుంబానికి. నేత కార్మికుల విషయంలో, చేనేత కార్మికుల విషయంలో అన్ని ఆంక్షలు ఎత్తివేయాలి. అతను నేత కార్మికుడా, బస్ ఆ కుటుంబాన్ని నష్టపరిహారం అందించండి. నేను నో వరకు వచ్చిన ఆప్షన్. నిజమా కాదా పద్మశాలి సోదరులారా? మన జాతి బిడ్డను కాపాడుకునే బాధ్యత మన పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. ఓట్లున్నాయి మాకు, మేము ఓట్లు వేస్తేనే గద్దె మీద కూర్చున్నారు. ఇట్లా వివక్ష చూపిస్తే గద్దె మీద కూర్చుని పెట్టినాం, గద్దె మీద దించేస్తాం కూడా. జై పద్మశాలి.